ఈరోజు మనం బౌద్ధ బోధనల్లోకి కొంచెం లోతుగా వెళుతున్నాం. ముఖ్యంగా ఒక కీలకమైన ద్వంద్వం గురించి. మన దగ్గర కొన్ని మూలాలున్నాయి, అందులోనూ ఒక కథ ఉంది. అది మనల్ని బాగా ఆలోచింపజేస్తుంది. ప్రధానంగా రెండు పదాలున్నాయి చూడండి. ఒకటి అప్రమాదం, అంటే ఎరుకతో ఉండటం, జాగరూకత అంటారు కదా. రెండోది ప్రమాదం, అంటే అజాగరూకత లేదా ఏమరుపాటు, పరధ్యానం ఇలాంటివి అన్నమాట. ఈ రెండింటి మధ్య తేడా కేవలం సన్యాసుల సాధనకే కాదు, మన రోజువారీ జీవితాన్ని ఎలా ప్రభావితం చేస్తుందో చూద్దాం. మన నిర్ణయాలు, మన ఎదుగుదల, వీటన్నిటినీ. దీన్ని బాగా వివరించే ఒక కథ ఉందన్నారు కదా, ఇద్దరు స్నేహితులైన భిక్షువుల కథ. ఒకరు బాగా పైకి వస్తే ఇంకొకరు ఎందుకు ఆగిపోయారు. సరే, దీని గురించి విశ్లేషిద్దాం. కాని ముందుగా ఈ పదాలు ప్రమాదం, అప్రమాదం అంటే ఏమిటో కొంచెం స్పష్టంగా తెలుసుకుందాం.
తప్పకుండా. ప్రమాదమంటే పాలీలో పమాద అంటారు. అంటే అజాగరూకత, ఏమరుపాటు. అంటే మనసుంటుంది కదా, అది దురాశ, ద్వేషం, మోహం ఇలాంటి నెగిటివ్ స్థితుల్లో, అంటే అకుశల స్థితుల్లో చిక్కుకుపోవడం అన్నమాట. ఇది కేవలం ధ్యానం చేయకపోవడమనే కాదు. ఇప్పుడు మనం అనవసరంగా ఫోన్ చూస్తూ ఉంటాం, పని వాయిదా వేస్తాం, ఇతరులు చెప్పేది సరిగ్గా వినం, ఇవన్నీ ప్రమాదమే. ఇది మనల్ని బలహీనపరిచే ఒక నెమ్మదైన స్థితి, అంటే స్లో మోడ్ లాంటిది. దీనికి పూర్తిగా వ్యతిరేకం అప్రమాదం, అంటే అప్పమాద పాళీలో జాగరూకత, నిరంతరం ఎరుకతో ఉండటం, మనసుని పాజిటివ్ స్థితుల్లో, కుశల స్థితుల్లో, అంటే దురాశ, ద్వేషం, మోహం లేని స్థితిలో ఉంచడం. ఇది చాలా యాక్టివ్గా మేల్కొని ఉన్న స్థితి అన్నమాట. ఎప్పుడు ఇప్పుడు ఏం జరుగుతోంది అని గమనిస్తూ ఉండటం.
ఓ, అంటే ఒకటి యాక్టివ్ మోడు, ఇంకొకటి స్టాండ్ బై మోడ్ లాంటిదన్నమాట చెప్పారు కదా. ఒకటి ముందుకు తీసుకెళ్తే మరొకటి వెనక్కి లాగుతుంది. మరి మూలాల్లో వీటి ఫలితాలు ఎలా ఉంటాయని చెప్పారు?
చాలా చాలా స్పష్టంగా చెప్పారు. అప్రమాదంగా ఉండేవారు వాళ్ళు ఆనందాన్ని, జ్ఞానాన్ని, చివరికి విముక్తిని పొందుతారు. అదే ప్రమాదంలో, అంటే ఏమురుపాట్లో ఉంటే దుఃఖం, సమస్యలు, మళ్లీ మళ్లీ సంసార చక్రంలో తిరగడం ఇవే ఉంటాయి. ఈ తేడానే ఆ ఇద్దరు భిక్షువుల కథ మనకు బాగా చూపిస్తుంది.
అవును, ఆ కథలోకి వెళ్దాం. అసలు ఏం జరిగింది వాళ్ళిద్దరి మధ్య? క్లుప్తంగా చెప్తారా?
తప్పకుండా. అది బుద్ధుని కాలం నాటి మాట. ఇద్దరు స్నేహితులు, వాళ్ళు భిక్షువులుగా మారారు. ధ్యానం నేర్చుకుందామని బుద్ధుని దగ్గరకు వెళ్లారు. బుద్ధుడు వాళ్లకి ఒక ధ్యాన వస్తువు, అంటే కమ్మట్టాణమంటారు, దాన్నిచ్చి వెళ్ళి సాధన చేసుకోండి అని చెప్పారు. సరే అని ఇద్దరూ కలిసి అడవిలో ఒక ఆశ్రమానికి వెళ్లారు. అక్కడికి వెళ్ళాక వాళ్ల దారులు వేరే అయ్యాయి.
పెద్ద భిక్షువున్నాడే, అతను చాలా అప్రమాదంగా ఉన్నాడు. అంటే రాత్రి పగలు వర్షం వచ్చినా ఎండ కాసినా దేని గురించి ఆలోచించకుండా తన సాధన మీదే ధ్యానం, నడక ధ్యానం, మనసుని గమనించుకోవడం, వీటిమీదే పూర్తి దృష్టి పెట్టాడు. టైం వేస్ట్ చేయలేదు.
మరి రెండో అతను?
చిన్న భిక్షు.
అతనెందుకు ప్రమాదంగా మారాడు?
ఆ చిన్న భిక్షుకి సాధన కొంచెం కష్టమనిపించింది. సాకులు వెతకడం మొదలుపెట్టాడు. చలిగా ఉంది, మాట్లాడటానికి మనుషులున్నారు, ఇలాగనమాట. తెల్లవారుజామున లేచి చలిమంట వేసుకుని కొత్తగా వచ్చిన వాళ్లతో కబుర్లు చెప్పడం, రాత్రేమో త్వరగా నిద్రపోవడం, ఇలా టైంపాస్ చేసేశాడు. ఆ పెద్ద భిక్షువు చూసి హెచ్చరించాడు కూడా. సోదరా, ఇలా చెయ్యకు, ఏమరుపాటుతో ఉంటే నాలుగు దుర్గతులొస్తాయి, బుద్ధుని దయలా రాదు అని చెప్పినా వినలేదు, పెడచెవిన పెట్టాడు.
ఇది చాలామందికి తెలిసిన విషయమే కదా, చేయాల్సిన పని వదిలేసి పక్కదారి పట్టడం. ఆ తర్వాతేమైంది?
ఫలితం
మనం ఊహించగలిగేదే. అప్రమత్తుడుగా ఉన్న ఆ పెద్ద భిక్షువు ఆ వర్షాకాలం, అంటే వస్సాన అంటారు, అది ముగిసేలోపే అర్హత ఫలం సాధించాడు. అంటే అత్యున్నత జ్ఞానస్థితి అనమాట. అతీన్నిగా శక్తులు కూడా పొందాడు అనుంది. కాని ఈ చిన్న భిక్షువు అతను ఎలాంటి పురోగతి లేకుండా ఖాళీ చేతులతో మిగిలిపోయాడు. వర్షాకాలం అయిపోయాక మళ్లీ బుద్ధుడి దగ్గరకు వెళ్ళి ఉంటారు కదా, అప్పుడు తెలిసిందా ఈ విషయం?
అవును, వెళ్లారు. ఇద్దరూ బుద్ధుని దర్శనానికి వెళ్లారు. బుద్ధుడడిగారు, మీ సాధన ఎలా సాగింది అని. వెంటనే ఈ చిన్న భిక్షువు తన స్నేహితుడి మీద ఫిర్యాదు చేశాడు. భగవాన్, ఇతను అస్సలు సాధన చేయలేదు, ఎప్పుడూ పడుకునే ఉన్నాడు అని.
అబ్బో, మరి తనేం చేశాడో చెప్పాడా?
చెప్పాడు. బుద్ధుడు, మరి నీ సంగతేంటి అనడిగితే, నేనా? నేను చలికాచుకుంటూ అందరితో మాట్లాడుతూ గడిపావు, నేను నిద్రపోలేదు అని చాలా గర్వంగా చెప్పాడు. అప్పుడు ఆ పెద్ద భిక్షువు అసలు ఏం జరిగిందో వివరించాడు. అంతా విన్నాక బుద్ధుడు ఆ చిన్న భిక్షువుతో ఇలా అన్నారు. నువ్వు అజాగరూకతతో ఉండి కూడా నిన్ను నువ్వే జాగరూకుడిని అనుకుంటున్నావు. నీ ఏమరుపాటునే శ్రద్ధ అనుకుంటున్నావు. నిజం చెప్పాలంటే నా కుమారుడైన ఈ పెద్ద భిక్షుతో పోలిస్తే నువ్వొక బలహీనమైన నెమ్మదిన గుర్రంలాంటివాడివి. అతనేమో నీకంటే ఎంతో వేగవంతమైన బలమైన గుర్రంలాంటివాడు అని చెప్పారు. ఈ తేడాని ఇంకా బలంగా చెప్పడానికి అందరికీ గుర్తుండిపోయేలా బుద్ధుడు అప్పుడొక శక్తివంతమైన పోలికతో ఈ ధమ్మపద గాథ శ్లోకం 29 చెప్పారు. అప్పమత్తోపమత్తేసు సుత్తేసు బహుజాగరో అబలస్సంవ సీగస్సో హిత్వాయాతి సుమేధసో.
ఓ, ఆ గుర్రాల పోలిక చాలా ఇంపాక్ట్ ఉంది కదా. దానర్థమేమిటి? దేన్ని సూచిస్తుంది అది?
అవును, దానర్థమేంటంటే అజాగరూకుల మధ్య ప్రమత్తేసు జాగరూకుడై ఉండి, నిద్రపోయేవారి మధ్య సుత్తేసు అంటే ఆధ్యాత్మికంగా నిద్రపోయేవారు, ఏమరుపాట్లో ఉన్నవారు మేల్కొని ఉండి బహుజాగరో ప్రజ్ఞావంతుడు సుమేధసుడు అంటే జ్ఞాని బలహీనమైన గుర్రాన్ని అబలసం వదిలేసి వేగవంతమైన గుర్రం సీహస్సోలాగా ముందుకు దూసుకుపోతాడు హిత్వాయాతి. అంటే ఎవరైతే జాగరూకతతో ఎరుకతో ఉంటారో వాళ్ళు ఇతరులు అంటే అజాగరూకులు, సోమరులు అక్కడే ఆగిపోయినా సరే వాళ్ళని దాటుకుని వేగంగా ఆధ్యాత్మికంగా ఎదుగుతారు.
బలమైన గుర్రం బలహీనమైన దాన్ని వెనక్కి నెట్టి ఎలా దూసుకుపోతోందో అలాగనమాట.
సరిగ్గా. ఆ పోలిక వృధా అయిన సామర్థ్యాన్ని కళ్ళుకు కట్టినట్టు చూపిస్తుంది.
నిజంగా చాలా శక్తివంతమైన పోలిక. ఈ కథ, ఈ శ్లోకం విన్నాక అనిపిస్తుంది కదా, మన జీవితంలో కూడా ఈ అప్రమాదం, ఈ జాగరూకతను ఎలా పెంచుకోవాలి అని. ఏమైనా ప్రాక్టికల్ మార్గాలున్నాయా?
ఉన్నాయండి. అన్నిటికంటే ముఖ్యమైంది స్మృతి, అంటే మైండ్ఫుల్నెస్. మనం ప్రస్తుత క్షణంలో ఏం చేస్తున్నాం, ఏం ఆలోచిస్తున్నాం, ఏం మాట్లాడుతున్నాం అని గమనించుకుంటూ ఉండటం. శ్వాస మీద ధ్యాస పెట్టడం అంటే ఆనాపానసతి లాంటివి దీనికి మంచి పునాది. ఎందుకంటే స్మృతి ఉంటే మనసులోకి ఆ దురాశ, ద్వేషం, కంగారు ఇలాంటివి అంత సులభంగా రాలేవు. అవి బలహీనపడతాయి. రెండవది నిరంతర ప్రయత్నం. పాళీలో విర్య అంటారు. అంటే పట్టుదల, ఎఫర్ట్. సాధన చేసేటప్పుడు అడ్డంకులొస్తాయి. ఒంట్లో బాగుండకపోవచ్చు, పని ఒత్తిడి ఉండొచ్చు, మూడు బాగోకపోవచ్చు. వాటిని సాకుగా చూపి సాధన మానేస్తే అది ప్రమాదం. కూర్చోలేకపోతే నిలబడి, నిలబడలేకపోతే నడుస్తూ, అది కుదరకపోతే పడుకునైనా సరే ఎంతో కొంత సాధన కొనసాగించాలనే సంకల్పముండాలి. అదే అప్రమాదం.
మరి కొన్నిసార్లు ఒకే రకమైన సాధన బోరు కొట్టొచ్చు కదా, లేదా మరీ కష్టంగా అనిపించొచ్చు. అప్పుడు వదిలేయాలనిపిస్తుంది కదా.
మంచి ప్రశ్న గారు. ఇక్కడే ఇంకో ముఖ్యమైన విషయం ఉంది. మూలాల్లో ఏం చెప్పారంటే, ఒక ధ్యాన పద్ధతి, ఉదాహరణకి శ్వాస మీద ధ్యాస, కష్టంగా అనిపించినప్పుడు మనసుని పూర్తిగా వదిలేయకూడదు. అలా వదిలేస్తే అది వెంటనే ఏమర్పాటులోకి, అంటే ప్రమాదంలోకి వెళ్ళిపోతుంది, నెగటివ్ ఆలోచనల్లోకి జారిపోతుంది. దానికి బదులుగా ఆ మనసుని ఇంకొక మంచి పని మీదికి, కుశల వస్తువు మీదికి మళ్లించాలి. మైత్రీభావన చేయొచ్చు, లేదా అనిత్యత గురించి ఆలోచించొచ్చు, లేదా శరీరం మీద ధ్యాస పెట్టొచ్చు. ముఖ్యమేమిటంటే మనసుని ఎప్పుడూ ఏదో ఒక పాజిటివ్ స్థితిలో, అప్రమాద స్థితిలో ఉంచడం. ఈ వేర్వేరు పద్ధతులు ఒకదానికొకటి హెల్ప్ చేసుకుంటాయి కూడా. అలాగే అప్పుడప్పుడు ఈ లోతైన విషయాలు అంటే అనిత్యత, దుఃఖం, అనాత్మ వీటిని పరిశీలించడం. దీన్నే విపస్సనా భావన అంటారు. ఇది కూడా జాగరూకతను పెంచుతుంది. ఇది మనసుని వాస్తవానికి దగ్గరగా తెస్తుంది, అనవసరమైన ఆశల్ని, భయాల్ని తగ్గిస్తుంది.
ఇంకొక విషయం చెప్పారు మూలాల్లో, చాలా ఆసక్తికరంగా అనిపించింది నాకు. సమస్యలు వచ్చినప్పుడు ఇతరులను నిందించడం కూడా ప్రమాదం అని. ఇవి ఎలా? కొంచెం వివరిస్తారా?
అవును, ఇది మనం చాలా సహజంగా చేసేస్తాం కదా. మనకి కోపమొచ్చినా, బాధ కలిగినా వెంటనే వాళ్ల వల్ల అయ్యింది, పరిస్థితి బాలేదు అని బయట వేలెత్తి చూపిస్తాం.
కాని నిజానికి మన లోపల ఆ దురాశ, ద్వేషం, మోహం అనే బలహీనతలు గట్టిగా లేకపోతే బయట జరిగే సంఘటనలు మనల్ని అంతగా ఇబ్బంది పెట్టలేవు. స్మృతి ఉందనుకోండి, బయట ఏం జరిగినా మన స్పందనని మనం కంట్రోల్ చేసుకోవచ్చు. కోపాన్ని, ద్వేషాన్ని పెంచుకోకుండా ఉండొచ్చు. ఇతరులని మార్చడం మన పని కాదు, మన స్పందనని మార్చుకోవడమే మన బాధ్యత. అదే అప్రమాదం.
అంటే స్మృతి ఒక కాపలాదారులాంటిదనమాట. మనసు అనే కోటలోకి నెగటివ్ ఆలోచనలు అంటే శత్రువులను రాకుండా కాపాడుతుంది.
మేనేజర్ లాంటిది. అది మనసులో ఉండే మిగతా మంచి శక్తులున్నాయి కదా, శ్రద్ధ, వీర్యం, ఏకాగ్రత, ప్రజ్ఞ, వీటన్నిటినీ కోఆర్డినేట్ చేసి సరైన దారిలో పెడుతుంది. స్మృతి లేకపోతే టీం లీడర్ లేనట్టు. మనస్సు అదుపు తప్పుతుంది, కన్ఫ్యూజన్ వస్తుంది. అప్పుడు ఆ నివారణలు అంటారు కదా, కామచ్ఛందం, వ్యాపాదం, థీనమిధ్యం, సోమరితనం, ఉద్ధచ్చకుకుచ్చం, కలత, విచికిత్స, సందేహం, ఇవి శత్రువుల్లాగా ఈజీగా ఎంటర్ అయిపోతాయి. అందుకే నిద్రపోయే టైం తప్ప మేల్కొని ఉన్నంతసేపు స్మృతిని కాపాడుకోవాలి. 24/7 జాబ్ లాంటిది. ఇంకో విషయమేంటంటే, పగలు మనం ఎంత స్మృతితో ఉంటామో అది మన నిద్ర మీద కూడా ప్రభావం చూపుతుంది. పగలు మనస్సు ప్రశాంతంగా, కుశలంగా ఉంటే రాత్రి అనవసరమైన కలతలు, డిస్టర్బెన్స్ తగ్గుతాయి.
ఓకే, సో మొత్తానికి దీని సారాంశం ఏమిటంటే మనం నిరంతరం మనల్ని మనం చెక్ చేసుకుంటూ ఉండాలి. ఎక్కడ ఏమరుపాటుగా ఉంటున్నాం, ఎక్కడ టైం వేస్ట్ చేస్తున్నాం, ఎక్కడ శక్తిని వృధా చేస్తున్నాం అని గమనించుకుని దాన్ని సరిదిద్దుకోవడానికి ప్రయత్నిస్తూ ఉండాలి. చిన్న చిన్న విషయాల్లో కూడా కదా?
అవును. ఇంకో ముఖ్యమైన పాయింట్, సాధనలో వచ్చే ఫలితాలని ఆశించొద్దు అని కాదు, కాని పాత అనుభవాలకి అతుక్కుపోకూడదు. నిన్న ధ్యానం భలే కుదిరింది, ఈరోజు అస్సలు కుదరట్లేదు అని బాధపడటం, లేదా ఆ నిన్నటి అనుభవాన్నే మళ్లీ మళ్లీ కోరుకోవడం, ఇది కూడా ఒక రకమైన ఆశ, క్రేవింగ్. ఇది మనల్ని ప్రమాదం వైపు లాగుతుంది. ఫలితం ఎలా ఉన్నా సరే ఇప్పుడు చేయాల్సిన పని అంటే ప్రస్తుత సాధన మీద దృష్టి పెట్టడం. అదే అప్రమాదం. అలాగే సోమరితనం, సాకులు చెప్పడం, ఇవి ప్రమాదానికి ముఖ్యమైన స్నేహితులు. వాతావరణం బాలేదు, నాకు టైం లేదు, మూడ్ లేదు, ఇవన్నీ మనల్ని మనం మోసం చేసుకునే మాటలు. అప్రమత్తుడైన వ్యక్తి ఎలాంటి పరిస్థితిలోనైనా తనకి చేతనైనంతలో సాధన కొనసాగిస్తాడు. ఎంతసేపు మేల్కొని ఉన్నాం అన్నది కాదు, మేల్కొని ఉన్న సమయాన్ని ఎంత క్వాలిటీతో, ఎంత జాగరూకతతో గడిపాం అన్నదే ముఖ్యం. ఆ చిన్న భిక్షువు కథలోలాగా అన్నమాట.
అద్భుతంగా చెప్పారు. ఈరోజు మనం అప్రమాదం అంటే జాగరూకత మరియు ప్రమాదం అంటే అజాగరూకత, ఈ రెండింటి మధ్య తేడాను ఆ భిక్షువుల కథ ద్వారా, బుద్ధుని మాటల ద్వారా చాలా స్పష్టంగా తెలుసుకున్నాం. వేగవంతమైన గుర్రంలా ముందుకు వెళ్లాలా లేక బలహీనమైన గుర్రంలా వెనుకబడిపోవాలా అనేది మన చేతుల్లోనే, మన ప్రయత్నంలోనే ఉంది అన్నమాట.
ఖచ్చితంగా. నిరంతర స్మృతి, సరైన ప్రయత్నం, ఇవే మనల్ని తప్పుదారుల నుండి, దుఃఖం నుండి కాపాడే కవచాలలాంటివి.
అప్రమాదమే అమృతానికి దారి అని బుద్ధుడు చెప్పిన మాటది. దాన్ని గుర్తుంచుకోవాలి.
మరి ఈ విశ్లేషణ వింటున్న వారికి ఒక చిన్న ఆలోచన. ఈరోజు మీ జీవితంలో ఏ ఏ పనులలో, ఏ ఏ సమయాల్లో మీరు కొంచెం ప్రమాదంగా, అంటే ఏమరుపాటుతో పరధ్యానంగా ఉంటున్నారో ఒక్కసారి గమనించండి. బహుశా ఫోన్ చూస్తున్నప్పుడా, డ్రైవింగ్ చేస్తున్నప్పుడా, లేదా ఏదైనా ముఖ్యమైన పని చేస్తున్నప్పుడు మనసు ఎటో వెళ్ళిపోతోందా? ఆ క్షణాలలో కొంచెం ఎక్కువ అప్రమాదాన్ని, అంటే ఎరుకను తీసుకురావడానికి మీరు ఎలాంటి ఒక చిన్న మార్పు చేయగలరు? దీని గురించి కాస్త ఆలోచించండి. ఈ లోతైన విశ్లేషణ మీ ఆలోచనలకు ఒక కొత్త కోణాన్ని ఇచ్చిందని ఆశిస్తున్నాము. మళ్ళీ మరొక ఆసక్తికరమైన అంశంతో మరిన్ని మూలాలతో కలుద్దాం. అంతవరకు సెలవు.